హలో, ఎలా ఉన్నారు? Welcome to Sujiram world. ఇవాల్టి రెసిపీ క్యారెట్ సగ్గుబియ్యం పాయసం. పాయసం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అందులోనూ ఈ క్యారెట్ సగ్గుబియ్యం పాయసం ఇంకాస్త స్పెషల్గా ఉంటుంది. అలాగే చాలా హెల్తీ కూడా. ముందుగా ఈ పాయసం కోసం 1 కప్ వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇవి చిన్న సగ్గుబియ్యం. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి 1 అవర్ వరకు నాననివ్వాలి. ఇప్పుడు 2 పెద్ద క్యారెట్లను తీసుకుని ఇలా చెక్కు తీసి ఇలా క్యారెట్ను తురుముకోవాలి. ఇలా తురుముకొని వేసుకోవడం వల్ల క్యారెట్ ఈజీగా ఉడికిపోతుంది పాయసంలో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా కరిగిన నేతిలో జీడిపప్పు, బాదం పప్పులను వేసి 15 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో కిస్మిస్ని కూడా యాడ్ చేసి కిస్మిస్ ఇలా పొంగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన నేతిలో మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ను వేసి ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా 4-5 నిమిషాలు వేగిన తర్వాత క్యారెట్ను ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి 1 కప్పు సగ్గుబియ్యంకు 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇవి చిన్న సగ్గుబియ్యం కదా, ఫాస్ట్గా నానిపోతాయి, అలాగే ఫాస్ట్గా ఉడుకుతాయి కూడా. ఇలా వేసిన సగ్గుబియ్యాన్ని ఒక 80% వరకు ఉడకనివ్వాలి. అంటే సగ్గుబియ్యం లోపల తెల్లగా పలుకులా కనిపిస్తుంది, అంతవరకు ఉడకనివ్వాలి. ఈ సగ్గుబియ్యం వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతాయి. ఇప్పుడు ఇందులో 1 లీటర్ వరకు పాలను వేసి కలుపుతూ పాలను మరగనివ్వాలి, లేదంటే సగ్గుబియ్యం అడుగంటుతాయి. పాలను ఇలా కలుపుకొని మరిగిస్తూ 2 పొంగులు రానివ్వాలి. పాలు ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యారెట్ని కూడా ఇందులో వేసి క్యారెట్ మెత్తబడేంత వరకు ఉడకనివ్వాలి. ఇందులో మనం వేస్తున్న క్యారెట్, సగ్గుబియ్యం, పాలు, నెయ్యి, డ్రై ఫ్రూట్స్, హనీ ఇలా అన్నీ మంచి ఇంగ్రీడియంట్సే వేస్తున్నాం కనుక స్వీట్ ఎక్కువ తింటే ఏమవుతుందో అనుకుని భయపడే వాళ్ళు తినాలనుకుంటే ఈ పాయసాన్ని కొంచెం ఎక్కువగా తిన్నా ఏం కాదు, అలాగే ఎక్కువ తింటారు కూడా. అంత టేస్టీ హెల్దీ రెసిపీ ఇది. మీరు ఎప్పుడైనా క్యారెట్ సగ్గుబియ్యం కాంబినేషన్లో పాయసం చేయనట్లయితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ పాయసం భలే ఉంటుంది. అలాగే చాలా చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. షుగర్ తినకూడదు అనుకునే వాళ్ళు స్వీట్ని అవాయిడ్ చేయని అవసరం లేదు. ఇలా హనీ వేసుకుని స్వీట్ చేసుకుని తినచ్చు.
ఇలా 15 నిమిషాల పాటు క్యారెట్ మెత్తబడేంత వరకు ఉడికించిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. పాయసం ఇలా ఈ థిక్నెస్ వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసి మరో నిమిషం పాటు ఈ పాయసాన్ని ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయాలి. దింపేటప్పటికి ఈ చిక్కదనం ఉండాలి. దింపిన తర్వాత ఈ పాయసం ఇంకాస్త చిక్కబడుతుంది. ఈ చిక్కదనం లేకపోతే హనీ వేసాక బాగా పలుచనైపోతుంది. ఇప్పుడు ఇలా చల్లారిన పాయసంలో 2 కప్పుల వరకు హనీని వేసుకోండి. షుగర్కు బదులు ఇలా మనం హనీని వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా. మీ ఇంట్లో కూడా ఇలా క్యారెట్ సగ్గుబియ్యం పాయసం ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.